హలో అండి, అందరికీ నమస్తే. మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఎందుకు వచ్చాను? మనం మొన్న పచ్చావకాయ పెట్టుకున్నాం కదండి, చాలా మంది చూశారు, చాలా చాలా సంతోషం అండి. అయితే పచ్చావకాయ ఆ మొన్నటితోటి కంప్లీట్ అయిపోయిందని చెప్పేశాను నేను. కానీ నేను రెండు విధాలుగా చెప్పాను మీకు. నేను ఒకటి ఎండబెట్టుకుని చేసుకుంటాము, ఒకటి ఎండబెట్టుకోకుండా చేసుకుంటాము అని. కానీ మా పద్ధతి ఏదో ఏంటంటే ఎండబెట్టుకునే చేసుకుంటామండి. ఎండబెట్టుకుని చేసుకోకపోతే మాకు అంతగా నచ్చదనమాట. అయితే నేను ఇక్కడతోటి ఇలా ఆగిపోదాం అనుకున్నాను. మాకు ఎండ అనేది ఉండదని చెప్పాను కదా, నాకు ఎండ కొంచెం తక్కువగా వస్తుంది, సర్లే ఈసారికి ఇంకెలా వదిలేద్దామని చెప్పి అనుకున్నా. కానీ నాకు మనసు ఒప్పలేదండి. ఎందుకంటే ఈ ఊరగాయ ఎలా పెట్టాలి అంటే ఎండ పెట్టుకోకుండా పెట్టుకున్నామే అనుకోండి, మామూలు ఊరగాయకి ఈ ఊరగాయకి డిఫరెన్స్ ఏముండదు కదా. అందులోనూ దీంట్లో మనం పచ్చ ఆవకాయలో ఇది ఆవపిండి ఎక్కువ వేస్తామండి. ఆవపిండి ఎక్కువ వేస్తాం ఒకటి. తర్వాత ఆ పచ్చకారం చాలా ఘాటుగా ఉంటుంది, కారం ఎక్కువగా ఉంటుంది, మామూలు కారం కంటే ఎక్కువ కారం ఉంటుంది. ఆ తర్వాత మనం ఇది ఆవపిండి ఎక్కువ వేసుకుంటాం ఇందులో. అందుకని ఆ ఆ కారానికి ఈ ఆవ ఘాటుకి రెండిట్లకి మనకు సరిపోవాలి అంటే కనుక కరెక్ట్ గా ఉండాలి అంటే అది ఎండబెట్టి తీరాలండి. ఖచ్చితంగా ఎండలో పెట్టుకునే చేసుకుంటేనే మీకు బాగుంటుంది అనమాట. ఇది బాగా ఓవర్ హీట్ చేస్తుంది, వేడి కదా. అందుకని ఈ ఇది ఎండలో పెట్టుకుంటే ఆ ఎండకి, సూర్యభగవానుడు ఇచ్చే ఎండకి ఈ వేడికి కరెక్ట్ గా సమానం అవుతుంది అనమాట. ఆ సూర్యకిరణాలు ఇందులో పడితే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. కానీ దీని రుచి ఎండబెట్టుకుంటేనే బాగుంటుందండి. మాకు చెప్పాను కదా, చిన్నతనాల నుంచి మా అమ్మ వాళ్ళు కూడా అలాగే చేస్తారు ఎప్పుడూను. అందుకని మా వాళ్ళు కూడా ఫోన్ చేశారనమాట. మా మేనత్త రాజమండ్రిలో ఉంటారు. ఆ తను అడిగింది అనమాట, ఫోన్ వీడియో చూసింది, చూసి ఏమే ఎండ పెట్టుకోవాలి, ఎండ పెట్టుకుంటేనే బాగుంటుంది, మనం ఎప్పుడు అలాగే చేసుకుంటాము, ఎండ పెట్టుకోకుండా చేసిన దానికి ఎండలో పెట్టుకుని చేసిన దానికి చాలా తేడా ఉంటుంది, కాబట్టి నువ్వు ఎండలో పెట్టేసే అని చెప్పింది అనమాట. అందుకని వారం రోజులైనా పర్లేదండి, కలిపేసి పది రోజులైనా పర్వాలేదు. కాకపోతే ఈ మొక్కకి మొక్క ఓటకి ఓట తీసేసుకుని మొక్క ఇలా చూసుకోరా, చూసారా, ఇలా మళ్ళీ మీకు క్లియర్ గా చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నానండి. లేకపోతే అలాగే వదిలేద్దాం అనుకున్నాను. మా అక్క కూడా చెప్పింది ఎండబెట్టుకుంటేనే బాగుంటుంది, ఖచ్చితంగా ఎండలోనే పెట్టుకోవాలి, ఆ లేకపోతే దీనికి అంత అంత రుచి అనేది ఎలా తెలుస్తుంది అని చెప్పి చెప్పారు. ఆ సో మా వాళ్ళ మాట అందరి మాట కాదు అనలేక నాకు అలవాటే కాబట్టి ఇలా చేస్తాను. ముఖ్యంగా మా మేనత్త చెప్పిందండి, అందుకని మరి మేనత్త అంటే అనుభవం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చెప్పినప్పుడు మనం కొట్టి పారేయకూడదు. కాబట్టి ఇంకా నేను ఇలా చేస్తున్నాను. సరే నేను చేస్తున్నాను, మీకు చెప్పాలి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయం తెలియపరచాలని చెప్పి మళ్ళీ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా ముక్కకి ముక్క ఇలా ముక్క అంతా విడిగా తీసుకుని ఎండలో పెట్టేసుకోవాలన్నమాట. ఇది బాగా ఎండాలండి, పచ్చి అనేది బాగా ఎండాలన్నమాట. ఎట్లా అంటే దీనికి కూడా ఒక పద్ధతి ఉందండి, ఎండ పెట్టుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉందన్నమాట. ఆ ప్రకారంగా ఎండబెట్టుకోవాలి.
మీలో ఎవరికైనా తెలియపోతే ఒక్కసారి ఈ విధానంలో చేసి చూడండి, మీకు అందరికీ కూడా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. అది కూడా ఇప్పుడే తినకూడదండి, ఈ వర్షాలు పడినప్పుడు తింటేనే బాగుంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. అసలు ఒక్కసారి ఇది తిన్నారే అనుకోండి, మామూలు ఆవకాయ వద్దు అంటారు, అంత బాగుంటుంది. మీకు వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోకండి. ఆ మాకు బాగా ఇష్టం కాబట్టి నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఈ pacha avakaya అంటేనే వెల్లుల్లిపాయలు లెక్క అనమాట. ఆ వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే దీని రుచిగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. అయితే ఈ విధానం అంతా చూశారు కదా మీరు, మనం కాయలు కొట్టుకోవడం దగ్గర నుంచి నీకు మీకు అన్ని చూపించాను నేను, కలిపేసుకోవడం. ఇది ఒక మూడు మూడు రోజులు ఉంచిన తర్వాత నాలుగో రోజు నుంచి మనం ఇలా ఎండలో పెట్టుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు ఒకవేళ ఏ ఏ పనులు ఒత్తిడి వల్ల కుదరలేదనుకోండి, ఓ వారం రోజులైనా పర్వాలేదు, ఇలా ఎండలో పెట్టుకోవచ్చు. వారం రోజుల తర్వాత అయినా సరే ఇలా పెట్టేసుకుని పెట్టేసుకోవచ్చు. ఈ కారం అనేది చాలా తక్కువ దొరుకుతుందండి. కారం గురించి అందరూ అడుగుతున్నారు, ఎక్కడ దొరుకుతుందని అడుగుతున్నారు. నేనైతే ఇది రాజమండ్రి నుంచి తెప్పించానండి కారము. అయితే ఇది మనకి అంటే తెలంగాణలో చాలా తక్కువగా దొరుకుతుంది. చాలా వరకు తెలంగాణయే కాదండి, ఆంధ్రాలో కూడా చాలా మంది తెలియదు ఈ ఊరగాయ గురించి, చాలా తక్కువ మందికి తెలుసు అనమాట. అలాగే దీని రేటు కూడా చాలా ఎక్కువగా ఉందండి, రెండు వేలు పైనే ఉంది. నేను రెండు వేలు పెట్టి తెప్పించాను, కిలో రెండు వేలు కారం. అయితే ఇప్పుడు పెరిగిపోయిందండి, రేటు పెరిగింది, రెండు వేల నాలుగు వందలు రెండు వేల రెండు వందలు ఉందనుకుంటున్నాను ఈ రేటు దీనిది. ఇంకా ఏం చెప్పాలనుకున్నాను, ఇంకొకటి ఇంకొక టిప్ కూడా చెప్తానండి. ఒకవేళ మనం మీరు ఊరగాయ పెడతారు కదా, ఊరగాయ పెట్టేటప్పుడు మీరు కొలతలు గాన సరిగా చూసుకోకపోతే, కాయ కన్నా పుల్లగా ఉందనుకోండి, ఈ మామిడికాయ పుల్లగా ఉందనుకోండి, మీరు పిండి సరిగా వేసుకోకపోయినా కాయ బాగా పుల్లగా ఉన్నా సరే ఊట ఎక్కువైపోయి ఇలా చారులాగా వచ్చేస్తుందండి. ఇంకా మనకు పులుసే అది అన్నంలో వేసుకున్నామే అనుకోండి, ఇలాగ పల్చగా అయిపోతుంది అనమాట ఊట ఎక్కువైపోతే. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇది ఒక టిప్ అనమాట, బాగా వర్క్ అవుతుంది. ఇలా చేసేయండి. ఆ మీకు ఎప్పుడైతే చారుగా ఉందో ఊరగాయ, అప్పుడు కాయ పుల్లగా ఉందని అర్థం అనమాట. పులుపు ఎక్కువగా ఉంటేనే బాగా ఊట వస్తుంది, పిండి కూడా తక్కువైపోయినట్టు. అప్పుడు మనం ఆవపిండి తర్వాత దీంట్లో కారము, ఆవపిండి, ఉప్పు కలుపుతాం కదండి. కొద్దిగా దానికి సమానంగా మళ్ళీ మీకు ఎంత చారైందో చూసుకుని ఒక కొద్ది కొద్దిగా మళ్ళీ ఆవపిండి, కారము, కొంచెం ఉప్పు మూడు కలిపేసి ఆ దాంట్లో కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ పల్చతనం అంతా తగ్గుతుంది, చారులో ఉన్నదంతా తగ్గి కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇదండి. ఒకవేళ అలా పల్చగా అయిపోయిన వాళ్ళు ఇది ఇలా చేసేసేయండి. మనం కరెక్ట్గా వేసుకుంటే అట్లా ఏమి ఉండదండి. పల్చ మన కొలత అనేది లెక్క అనమాట. నేను చూపించాను కదా, మీరు మొత్తం ఆవ ఆవపిండి, కారము, ఉప్పు, ఈ ఊరగాయల రోజుల్లో ఏం చేయాలంటే మాటి మాటికి ఊరగాయలు పెట్టుకునే వాళ్ళు ఆవపిండి, ఉప్పు, కారం ఇవన్నీ కూడా కలిపేసుకుని ఒక గిన్నెలోనో డబ్బాలోనో స్టోర్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. కాయలు తెచ్చినప్పుడు కాయలు ఉంటాయి కదా, ఎప్పుడైతే అప్పుడు కాయ దొరికినప్పుడు చకచక అవి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కాయ మంచి కాయ దొరికినప్పుడు కొట్టించేసుకుని ఊరగాయ కలిపేసుకోవడమేనండి. మనం ఒక గిన్నెన్నర ముక్కలు ఉన్నాయనుకోండి, ఒక గిన్నెడు కారం పోసేసి కొంచెం ఆయిల్ వేసేసి కలిపేసుకోవడమే. అంత చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఆవకాయకి మటుకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాయ మనం ఇంట్లో కొట్టకపోతే చాలా ఈజీనే. ఇంట్లో కొట్టుకునేటప్పుడు అయితే కొంచెం శ్రమ పడాలి, తప్పదు. అదే కనుక బయట కొట్టించి తెచ్చుకున్నామే అనుకోండి, ఎంత ఎంతసేపు పనండి, ఒక ఐదు నిమిషాల్లో ఆవకాయ అయిపోతుంది. అంత ఈజీగా కలిపేసుకోవచ్చు. మాగాయ అంటారా, మిగిలిన వాటిలన్నిటికీ కొంచెం పనే ఉంటుంది. మాగాయకి ఓ నాలుగు రోజులు పని ఉంటుందండి. ఎండలో పెట్టుకోవాలి, తరుక్కోవాలి, ఉప్పులో పోసుకోవాలి, మర్నాడు పిండుకోవాలి, పిండిన తర్వాత ఆ మూట విడిగా పెట్టుకోవాలి, ముక్కలు విడిగా పెట్టుకోవాలి, ఎండలో పెట్టుకోవాలి, మూడు ఎండిన తర్వాత మళ్ళీ దాచుకోవాలి. ఇంత ప్రాసెస్ ఉంటుందండి. త్వరలో మాగాయ వీడియో కూడా వస్తుందండి, తప్పకుండా వాచ్ చేయండి. మీతో మాట్లాడుతూ నేను ఇలాగా తీసేస్తున్నాను. ఇదిగోనండి, మీకు ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఎండ వచ్చింది కదా, నాకు వచ్చిన ఎండలోనే ఎంత ఎండ వస్తే అంతలోనే పెట్టుకోవే, నాలుగు రోజులైనా పర్లేదని చెప్పి మా మేనత్త చెప్పింది అనమాట. ఆ మా మేనత్త చెప్పిన మాట కొట్టేయలేక నే నాకు మరి రుచిగా ఉండాలి కదా ఊరగాయ, ఎప్పుడు అలాగే పెట్టడం అలవాటు, ఎండలో పెట్టుకుని పెట్టుకోవడమే అలవాటు. అందుకని ఇలా ఎండలో పెట్టుకోవడానికి అని చెప్పి ముక్కలన్నీ పిండేస్తున్నానండి. ఇదిగో చూడండి, ఈ ఈ ముక్కలు ఉన్నాయి కదా, మనం ఇంకా కొంచెం ఉన్నాయి ముక్కలు, ఈ ప్లేట్లో వేసుకుంటాను, వేరే ప్లేట్లో వేసుకుంటాను. ఈ మొక్క ఎండపెట్టే విధానం కూడా ఉంటుందండి. ఈ చూసారా, వెనకాల మనకి గ్రీన్ కలర్ తొక్క వస్తుంది కదా, ఈ తొక్క వేంపు అన్ని కూడా ఇలాగా ఒకే వేంపు తిప్పి పెట్టుకోవాలండి ఎండలో పెట్టేటప్పుడు. ఇలా ఎండిన తర్వాత మళ్ళీ తిరిగేసి పెట్టుకోవాలి. అలా వెనక ముందు అటు ఇటు తిప్పి ఎండలో పెట్టుకోవాలండి. బాగా ఎండాలి, చెప్పాను కదా గలగల మనాలి. అలా ఎండితేనే మీకు మీకు ఎండిన తర్వాత మళ్ళా ఈ ఊటలో కలిపేసుకుని పెట్టుకుని వర్షాలు పడిన తర్వాత మాత్రం తింటేనే అది మెత్తబడుతుంది, ముక్క ఊరి మెత్తబడుతుందండి. ఇంత ఇది ఒక్క పెచ్చు వేసుకుని తిన్నారే అనుకోండి, స్వర్గం కనిపించదు. ఎంత రుచిగా ఉంటుందో తెలుసా, చాలా చాలా బాగుంటుంది. ఇంత తినాలనుకున్న వాళ్ళు అంత అన్నం తినేస్తారండి, నిజం చెప్తున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ రకంగా చేసి చూడండి, అద్భుత అంటారు. నేను అందుకే మళ్ళీ మీకు వీడియో వివరంగా చెప్పాలని చెప్పి నేను మళ్ళీ ఇలా చేస్తున్నానని చెప్పి చూపించాలని మీకు నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసిన విషయం ప్రతి వాళ్ళకి వివరంగా చెప్పాలని అనుకుంటాను నేను. వివరంగా చెప్పకపోతే మళ్ళీ మీకు అర్థం కాదు కదండి. అందుకని నేను వివరంగా తెలుసుకుంటాను, మీకు వివరంగా చెప్పాలని అనుకుంటాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి, పర్వాలేదు. నా వీడియో కొంచెం లెంగ్త్ అయినా వివరంగా ఉంటుందండి. వీడియో మాత్రం పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఇదిగో చూసారా, అన్నీ ఇట్లా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎండలో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా ఎండకు పెట్టుకున్నానే అనుకోండి, ఇలా పెట్టుకుంటాను. అలా ఎండుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి ఇలా ఎండ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఎక్కువసేపు ఉండదండి, ఒక అరగంట ఉంటుంది ఎండ. ఆ అరగంట నేను నాలుగు రోజులు ఎండినా ఎన్ని రోజులు ఎండినా కూడా మీకు ఎండబెట్టి చూపిస్తాను. ఈ వీడియో వెంటనే అప్లోడ్ చేసేస్తాను. ఎండిన తర్వాత కూడా ఎలా ఎండిందో మీకు మళ్ళీ నెక్స్ట్ అది చూపిస్తాను, ఓకేనా? ఇవి ఇది కూడా మొత్తం అంతా ఇలా తీసేసుకుని పెట్టుకుంటాను.
బోర్ అనుకోకుండా ఫుల్ వీడియో చూసేవాళ్ళు చూడండి, సరేనా? ఇదిగోండి, ఈ ఊట కూడా పెట్టుకోవాలండి. ఊట కూడా ఇప్పుడు నాకు ఈ ఎండ పెద్దగా లేదు కాబట్టి ఒక రెండు రోజులు అయితే ఎండలో పెడతాను. బాగా ఎండలో ఉన్న ఎండగా ఉన్న వాళ్ళు పైన అలా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎండ ఎక్కువగా పొద్దునుండి సాయంత్రం దాకా ఎండ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి ఎండలో ఒక్క గంట రెండు గంటలు పెడితే సరిపోతుందండి. ఎక్కువ పెట్టేస్తే మళ్ళీ పొడి పొడిగా అయిపోతుంది, అప్పుడు మళ్ళీ పెట్టిన ప్రయోజనం ఉండదు, ఊరగాయ పెట్టిన ప్రయోజనం ఉండదు. అది చూసుకుని పెట్టుకోండి. నేను చూపిస్తాను మీకు, నేను ఎలా ఎండాలనేది చూపిస్తాను. అంత వివరంగా చెప్పడమేనండి నా పని. మీకు అందరికీ అర్థమయ్యేలాగా పూస గుచ్చినట్టు పూస గుచ్చినట్టు చెప్పడమే నా పని. కావాలనుకున్న వాళ్ళు చూడండి, అంతలాగా వివరంగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు చూడండి, ఓకేనా? ఇంక ఇదంతా ఇలా పిండేసుకుంటానండి. చెయ్యి మండుతుంది, మండినా పర్వాలేదు, మీకు వివరంగా అర్థమైతే చాలు. ఒకవేళ అర్థం అవ్వకపోతే మళ్ళీ అడగండి. కారం గురించి మాత్రం అడుగుతున్నారు, ఇక్కడైతే కారం దొరకదండి. నేనైతే రాజమండ్రిలోనే తెంచి తెప్పించాను. ఆ మీకు రాజమండ్రి, పిఠాపురం, కాకినాడ, ఈ గొల్లప్రోలు అక్కడ అంతా దొరుకుతుందండి. గొల్లప్రోలు మిరపకాయలు అనమాట. గొల్లప్రోలు మిరపకాయలతో చేసిన ఆ ఆవకారం, పచ్చ పచ్చ కారం అంటారు, pacha avakaya. ఇది pacha avakaya పార్ట్ టూ అనమాట. అది చూసేసేయండి మీరు అందరూ కూడాను, ఓకేనా? ఇంక ఉంటాను ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఈ రెండు ఎండిపోయిన తర్వాత, బాగా ఎండిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇలా ఎండలో పెట్టుకోవాలన్నమాట. pacha avakaya yellow pickle. ఇదిగోండి ఇలా ఇలా ఈ ఈ రకంగా ఎండలో పెట్టుకోవాలి. తర్వాత వెనక్కి తిప్పి పెట్టుకోవాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి. ఈ పైన ఎండిన తర్వాత మళ్ళీ తిప్పి ఇలా ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా ఎండిపోవాలి.